హాయ్ అండి, మేము రిసార్ట్కి వచ్చేసాము, స్టార్టింగ్లో ఉన్నాం. జీవితం చాలా చిన్నది, అది మనందరికీ తెలుసు. మరి ఎందుకు కోపతాపాలు, రాగద్వేషాలు, నీవు తక్కువ నేను ఎక్కువ అని? కానీ ఫ్రెండ్షిప్లో మాత్రం అది ఉండదండి. చాలా హ్యాపీగా ఉంటాం. మనం డబ్బుని ఎంత సంపాదించినా మనం పోయేటప్పుడు ఒక్క చిల్లిగవ్వ కూడా తీసుకొని వెళ్ళలేం. అదే నలుగురు మనుషులను సంపాదించుకుంటే కాటిదాకానైనా వస్తారు. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఆనందాల్ని కూడా పోగు చేసుకోండి. ఎందుకంటే మరుసటి రోజు ఇదే ఆనందమే మనం ముందుకెళ్ళడానికి బలాన్ని చేకూరుస్తుంది. ఎవరైనా పలకరిస్తే గుర్తొచ్చినప్పుడు పలకరిస్తావని కోపడకండి. ఎందుకంటే వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడు వెలుగులా మీరు కనిపిస్తారు కాబట్టి.
Butterfly, butterfly, butterfly.
పాపపుణ్యాలు అనేవి మరేంటో కాదు, మన వల్ల ఒకరు బాధపడితే అది పాపం, ఒకరి సంతోషానికి మనం కారణమైతే అది పుణ్యం, అంతే కదా మరి. Please subscribe my channel.